ఇప్పుడు రేపు పొద్దుగాల అడుగుతారు.
ఇప్పుడు రేపు పొద్దుగాల అడుగుతారు.
ఇప్పుడు రేపు
ఇవన్నీ ఓపెన్ చేస్తారా?
ఏమైనా ఓపెన్ చేస్తాను. ఇవి ఓపెన్ చేస్తాను.
కంపెనీ వాళ్ళు రారా?
యాక్చువల్గా
మీ మిషనరీ వాళ్ళు రారా? ఓపెన్ చేసి పెట్టండి. ఎవరు పిలుచుకోవాలి చెప్తున్నాను నేను.
ఇంకా ఇది ఒకటే క్లీన్ చేయాలి అది ఇప్పుడు.
అవే సార్, కంప్యూటర్స్ అన్ని ఇవన్నీ.
ఇంకా హ్యాండ్ ఓవర్ చేయలే.
లేదు, మనకు అండర్ సార్.
వస్తారట రేపు ఎవరన్నా. ఇవేంటి? మంచిది కాదు అది. అయిపోయింది, చాలాసార్లు చెప్పినాం. ఇప్పుడు మనకు ఆడికెళ్ళి కనబడుతుంది సరస్వతి టెంపుల్ డబల్.
వాటికి వేరే 2 కోట్లు వేరే వాళ్ళు మనం అడగాలి.
ఇస్తారు నీకు కూడా. అట్లా అయినా నేను ఎందుకు మాట్లాడతాను? ఇంకా బోధ చేస్తాడు ఎవరు? చేయకపోతే నాకు ఇప్పుడు ఫోన్ చేయి. లేకపోతే
అయిపోయింది, చేద్దామని చేస్తే అయిపోయింది. ఇప్పటిదాకా టీవీ ఒకటి చేసి.
వెళ్ళలే, వెళ్ళలే ఇంకా.
సార్ IT ఇస్తుంది. నేను వర్షాలు కదా, ఇస్తారు కావచ్చు. మీరు హాస్పిటల్ కాడికి పోండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఐటీఐలను అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్గా మారుస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ ATC సెంటర్లను టాటా గ్రూప్ వారితోటి జాయింట్ వెంచర్గా తీసుకొని ఈ విద్యార్థి విద్యార్థులకు విద్య మరియు అదేవిధంగా ట్రైనింగ్ ఇచ్చేదానికి కూడా ఆ టాటా గ్రూప్ వారిచే అధ్యాపక బృందానికి కూడా ట్రైనింగ్ ఇచ్చి, దాంట్లో భాగంగా జగిత్యాలలో కూడా 5 కోట్లతోటి అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అత్యాధునిక మిషనరీ కూడా ఏర్పాటు చేసిండ్రు. గతంలో ఉన్న ఐటీఐలు అవన్నీ పాత టెక్నాలజీ, పాత డీజిల్ మెకానిక్ ఆ రకంగా ఉండేది. ఇప్పుడంతా ఎలక్ట్రానిక్ మరియు ఎలక్ట్రిక్ యుగం అవుతున్న సందర్భంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ కావచ్చు, ఎలక్ట్రానిక్ వస్తువులు కావచ్చు, ఎలా వాటిని వాడాలి, ఎలా వాటిని మెయింటైన్ చేయాలి, రేపటి నాడు ఈ విద్యార్థి విద్యార్థినులు వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఉండాలి, పాస్ అయిన ప్రతి విద్యార్థికి బయట ఉపాధి దొరకాలి, ఉద్యోగం దొరకాలనే ఆలోచనతోటి టాటా గ్రూప్ కన్సల్టెన్సీతో కలిసి ఈ స్కిల్ ఇండియా యూనివర్సిటీ ఏర్పాటు చేసి అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ను జగిత్యాలకు మంజూరు ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ రేపు గౌరవ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం కాబోతున్న సందర్భంలో ఈరోజు ఇక్కడ ఏ విధంగా ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్న అన్ని వసతులు చూడడానికి రావడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాన్ని నిరంతరం పర్యవేక్షిస్తున్న గౌరవ ఆర్డీఓ గారికి, ప్రిన్సిపల్ గారికి, వారి సిబ్బందికి, తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, వాళ్ళ సిబ్బంది అందరికీ కూడా, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఆఫీసర్ నరేష్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.